ఫైవ్ టు ఒక టెన్ థౌసండ్ ప్రాఫిట్ లేని, అంటే five to ten percent margin లేనిది ఎవ్వరు వర్క్ చేయరు. తక్కువ రేట్ ఇవ్వడం వల్ల ఎక్కువ రేట్ ఇవ్వడం వల్ల తేడా ఏంటిదంటే, పిఓపి చేస్తాం కదా, ఇక్కడ ఇది వాడే ఈ డోర్ అయినా ఇక్కడ. హాయ్ గైస్, అందరికీ నమస్తే, welcome back to our channel. So guys, present మన వర్క్ వచ్చేసి హౌసింగ్ బోర్డులో నడుస్తుంది. ఒక సైట్ దగ్గర ఇప్పుడు నేనైనా కానీ ఎవరైనా కానీ ఒక ఒక రేట్ చెప్పి వెళ్తారు, ఇంత ఈ ఈ వర్క్కి నేను ఇంత ఛార్జ్ చేస్తాను అని చెప్పేసి వర్క్ వర్క్కే మాట్లాడుకుంటారు. ఇప్పుడు సరే ఫస్ట్ నా ముచ్చట చెప్తా, లక్ష రూపాయల ఆర్డర్ మాట్లాడింది అనుకో, అందులో ఆల్మోస్ట్ ఒక సిక్స్టీ థౌసండ్ దాకా మెటీరియల్కి వెళ్తుంది, ఒక ట్వంటీ టు థర్టీ థౌసండ్ వర్కర్స్కి వెళ్తుంది, ఒక టెన్ థౌసండ్ నాకు ప్రాఫిట్ ఉంటుంది. ఇది యాక్చువల్గా జరిగేది. అదే లక్ష రూపాయల పనిని యాభై అరవై వేలలో కూడా చేయొచ్చు. అరవై వేలలో చేసినప్పుడు ఏం చేస్తామంటే ఐదు వేల నుంచి నలభై రూపాయల మెటీరియల్ తీసుకొస్తాం, పదిహేను నుంచి ఇరవై వేల వర్క్ సెట్ చేసేసుకుంటాం. మళ్ళీ అక్కడ కూడా ఒక ఫైవ్ టు టెన్ థౌసండ్ నేను ప్రాఫిట్ ఉండాలని చూస్తా. నేనే కాదు ఎవరైనా అంతే. ఇదే లక్ష రూపాయల పనిని రెండు లక్షలలో కూడా చేయొచ్చు. అప్పుడు ఎట్లా చేస్తామంటే అక్కడ వాడే మెటీరియల్ లక్ష ఇరవై వేల నుంచి లక్ష నలభై వేల మధ్యలో అట్లాంటి మెటీరియల్ వాడతాం. లేబర్ చార్జెస్ అంటే twenty to thirty thousand labour charges అయిపోతుంది. అక్కడ ఒక టెన్ టు ట్వంటీ థౌసండ్ నాకు ప్రాఫిట్ ఉంటుంది. ఓవరాల్గా అసలు నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, ఒక కస్టమర్ నాకు ఏ రేట్ అయితే ఇస్తాడో అదే రేట్లో మెటీరియల్ తీసుకొస్తా, లేబర్ చార్జెస్ కంప్లీట్ అయితే అట్ the same time నాకు కూడా కొంచెం ఒక ఫైవ్ టు టెన్ థౌసండ్ నాకు కూడా ప్రాఫిట్ ఉండాలి. ఇది యాక్చువల్గా జరిగేది. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే, నేను లక్ష రూపాయల పనిలో వేరే వాళ్ళు వచ్చి యాభై వేలు అరవై వేలు చేస్తా అని అంటారు. ఎవరైనా సరే, నేనైనా సరే, ప్రపంచంలో ఎవరైనా సరే ఒక వర్క్ చేస్తున్నప్పుడు వానికి ఎంతో కొంత ప్రాఫిట్ లేనిది వర్క్ చేయడు. అది ఎవరైనా సరే, నేనైనా సరే, ఎవరైనా సరే, నేను మా రిలేటివ్స్ అయినా మా ఫ్రెండ్స్ అయినా వర్క్ చేసినప్పటికి కూడా నాకు ఎంతో కొంత పెట్రోల్ చార్జెస్ మిగిలే అంత ప్రాఫిట్ ఉంటేనే నేను చేస్తా, లేకపోతే నేను చేయను. ఎందుకు చేయను అంటే, అరే నాకు ఫ్యామిలీ ఉంది. వేరే వాళ్ళు ఎట్లా ఆలోచిస్తారంటే, పర్సన్ లక్ష రూపాయలు చెప్పిపోయిండు, ఇంకొక పర్సన్ వచ్చేసి ఫార్టీ థౌసండ్ ఫిఫ్టీ థౌసండ్ చెప్పిండు. వీళ్ళు ఏం చేస్తారంటే నార్మల్ గా ఇల్లు వాళ్ళు ఎవరైతే తక్కువ చెప్పారో వాళ్ళకి ఇద్దామని అనుకుంటారు. అది మీరు చేసే పెద్ద తప్పు. ఎందుకు చెప్తున్నా అంటే, యాభై అరవై వేలలో చేపించే వర్క్ ఆ అరవై వేలలోనే మెటీరియల్ రావాలి, లేబర్ చార్జెస్ వెళ్ళిపోవాలి, అట్ the same time పట్టు ఎవరైతే ఆర్డర్ తీసుకుంటారో కాంట్రాక్ట్ పట్టుకుంటారో వాళ్ళకు కూడా ప్రాఫిట్ ఉండాలి. ఒక పర్సన్ లక్ష రూపాయలు చెప్పిండు, ఇంకొక పర్సన్ అరవై వేలలో చేస్తుండు అంటే ఫస్ట్ చెప్పిన లక్ష రూపాయలు చెప్పిన పర్సన్ నలభై వేలు ప్రాఫిట్ తీసుకుంటాను కాదు దాని మీనింగ్. అందులో వాడే మెటీరియల్ కూడా కొంచెం హై క్వాలిటీ మెటీరియల్ వాడతాం. ఎవరు ఒక పర్సన్ వచ్చి నేను తక్కువ చేస్తా, మీ అందరికంటే నేను తక్కువ చేస్తా అన్నప్పుడు అతను నమ్మొద్దు. నన్ను నమ్మని నేను కూడా అనలేను, నన్ను కూడా నమ్మకుండా ఒక ముగ్గురు నలుగురిని కనుక్కున్న తర్వాత అందులో మీడియం రేంజ్ ఎవరైతే చెప్తారో సరే ఫస్ట్ ప్లేస్ ఎక్కువ రేట్ చెప్పినా పిలిపియండి, సెకండ్ ప్లేస్లో ఎవరైతే రీజనబుల్ ఓకే అయినా పర్లేదు అని చెప్తాడు కదా ఆయన తీసుకోండి. అంతేగాని అందరికంటే తక్కువ చేస్తా అనే పర్సన్ మాత్రం ఆర్డర్ ఇవ్వకండి. మన అతనికి వేరే ఆర్డర్ లేక ఆ ఆ టైంలో పైసలు బాగా అవసరం ఉండి ఆర్డర్ తీసుకుని అడ్వాన్స్ తీసుకుంటే నాకు ఆ ప్రాబ్లం వెళ్ళిపోతే దాని తర్వాత సంగతి దాని తర్వాత అనే వాళ్ళకి మాత్రం అసలు ఇవ్వకండి. ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే నాకు ఆల్రెడీ మన సిద్దిపేటలోనే దాదాపు ఒక ఆరేడు సైట్లు వాళ్ళు నేను నేను రేట్ చెప్పిన రేట్ చెప్పిన తర్వాత ఏం చేశారు, నాకంటే తక్కువ చేస్తారని చెప్పేసి వేరే వాళ్ళకి ఇచ్చారు. వేరే వాళ్ళకి ఇచ్చిన తర్వాత వాడు అడ్వాన్స్ తీసుకున్నాడు, కొంచెం వర్క్ స్టార్ట్ చేసిండు, అమౌంట్ తీసుకుని వెళ్ళిపోయాడు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడు, రాడు. ఫైనల్గా ఏమంటాడంటే అన్న నాతో అయితే లేదు, నేను బండి మించి పడ్డా, నేను బిల్డింగ్ మించి పడ్డా, నాకు అదైంది నాకు ఇదైంది అని చెప్పేసి కారణాలు చెప్పేసి తప్పించుకుంటున్నాడు. వాళ్ళు ఏం చేశారు, మళ్ళీ మళ్ళీ నా దగ్గరికి వచ్చి రాజు సిచ్యువేషన్ ఇదే అని చెప్పేసి మళ్ళీ నా దగ్గరికి వచ్చారు. అప్పుడు కూడా ఏం చెప్పినా వాళ్ళు ఒక five five to ten percent work చేసిర్రు. చేసినప్పటికి కూడా నేను మళ్ళీ నేను ఏం చేసినా అదే రేట్కి, అంటే నేను ఫస్ట్ ఏదైతే ప్రైస్ చెప్పినో అదే ప్రైస్కి నేను మళ్ళీ ఆర్డర్ పట్టుకొని అదే ప్రైస్కి నేను వర్క్ చేసిన. ఎవరు తక్కువ రేట్ ఎవరైతే చెప్తారో వాళ్ళకి ఆర్డర్లు ఇవ్వకండి. ఎంతో కొంత ఒక సైట్ ఉంది, ఒక లక్ష చెప్పిండు, ఒకడు ఎనభై చెప్పిండు, ఒకడు అరవై చెప్పిండు, ఒకడు యాభై చెప్పిండు. యాభై అరవై చెప్పినోడిని పక్కన పెట్టేసండి. లక్ష రూపాయలు ఎనభై వేలు చెప్పినోడిని ఏ మీటర్లు వాడతావు, ఎట్లా చేస్తావు, ఎన్ని రోజుల్లో కంప్లీట్ అని చెప్పేసి డీటెయిల్గా కనుక్కోండి తప్ప తక్కువ ఇచ్చిన వానితోటే పని చేయించుకుంటా అనేది వద్దు. ఎందుకంటే దానివల్ల చాలామంది నష్టపోయారు, వర్క్ బాగాలేక సతాయించడు, ఇంకా చాలా కారణాలు ఉంటాయి. సో ఇవన్నీ నేను దృష్టిలో పెట్టుకుని నేను చెప్తున్నా, తక్కువ రేట్ ఎవరైతే చెప్తారో అతనికి ఆర్డర్ ఇవ్వకండి. నేను చెప్పేది painting గురించి, నా interior గురించే కాదు, ఏ వర్క్ అన్నా తీసుకో, ఏ ఫీల్డ్ అన్నా తీసుకో, మనం ఎంత డబ్బులు పెడతామో ఆ మెటీరియల్ కూడా అంతే క్వాలిటీ ఉంటుంది, ఆ వర్క్ కూడా అంతే ప్రొఫెషనల్గా ఉంటుంది. మనం తక్కువ పెడితే తక్కువనే ఉంటుంది, ఎక్కువ పెడితే ఎక్కువ ఉంటుంది. మన అమౌంట్ని బట్టి మనకు వర్క్ ఉంటుంది. అంతే పిండి తీరు రొట్టె అంటారు చూసారా, ఎగ్జాక్ట్లీ అదే అనమాట. ఇప్పుడు painting, putti ఇది వీటి కాకుండా ప్లంబింగ్ అయినా, ఎలక్ట్రీషియన్ అయినా, సెంటరింగ్ అయినా, టైల్స్ అయినా, ఏ వర్క్ అయినా తీసుకోండి, తక్కువ రేట్ ఎవరు చెప్తారో వాళ్ళకి సైట్ ఇవ్వకండి. అట్లని చెప్పేసి అందరికంటే ఎక్కువ ఎవరు చెప్తారో వాళ్ళకి ఇవ్వమని కూడా కాదు. ఆలోచించండి మీరు కూడా మెటీరియల్ గురించి, క్వాలిటీ గురించి, వాళ్ళ వర్క్ గురించి ఎంక్వైరీ చేసిన తర్వాతనే ఆర్డర్ ఇవ్వండి వాళ్ళకి. రాత్రి పదకొండు దాకా కూడా మన వాళ్ళు వర్క్ చేస్తారు. ఎందుకంటే ఈ ఒక్క పాయింట్లో మన తెలుగు అంటే మన తెలంగాణ లోకల్ వాళ్ళ కంటే యూపీ వాళ్ళు నాకు ఈ విషయంలో బెటర్ అనిపిస్తారు. మనకు వర్క్ అర్జెంట్ ఉందిరా అని చెప్తే కథ, ఏ టైం అయినా సరే ఆ వర్క్ కంప్లీట్ అయ్యేదాకా మన వాళ్ళు వదిలిపెట్టరు. ఈ ఒక్క విషయంకి అయితే మన వాళ్ళకి ఫిదా అయిపోయినా. మనోళ్ళు కూడా చేస్తారు కానీ మన వాళ్ళకి ఏంటంటే ఫ్రెండ్ కింద పడ్డాడు మనోడు, తాకిందా దెబ్బ? పని చేసుకుంటా పని చేసుకుంటా మనోడు దెబ్బ తాకించుకున్నాడు. కాకపోతే పెద్ద అట్లా బాధపడాల్సిన అవసరం లేదు, ఇవన్నీ మనోళ్ళకి మనోళ్ళకి ఇవన్నీ కామన్. ఎంత పెద్ద దెబ్బ తాకినా కూడా లైట్ తీసుకుంటారు. పని మీద ఆపచ్చినా పైసల మీద ఆపచ్చినా అదంతా. మళ్ళీ చూసినావా, మళ్ళీ ఎక్కుతూనే ఉన్నాడు పని. ఇప్పుడు ఇదే దెబ్బ మళ్ళీ వచ్చేయని తాకింది అనుకో, వాడు ఈ రోజే కాదు ఒక రెండు మూడు రోజులు లీవ్ తీసుకుంటాడు. నా కాలు నొత్తుంది కాలు నొత్తుంది ఏ కారణంతో వచ్చినా సరే ఆ రోజు కింద పడ్డా కదా అందుకని వస్తుందని చెప్పేసి ఒక రెండు రోజులు లీవ్ తీసుకుంటాడు వాడు. ఇది ఈ దెబ్బ ఈ చిన్న స్టా మన తడక నుంచి కింద పడ్డందుకు. ఫైనల్గా అయితే నేను చెప్పింది మీకు అర్థమైందని అనుకుంటున్నా. ప్రైస్ విషయంలో అయినా ఏ విషయంలో అయినా సరే నేను చెప్పింది కూడా వినకుండా మీరు మార్కెట్లో జరుగుతున్నదంతా తెలుసుకున్న తర్వాతనే మీరు నిర్ణయం తీసుకోండి. నైట్ ఏ ఏ టైం అయినా సరే కానీ మనల్ని ఎక్కించుకోవాలి, సేఫ్గా ఇంటి రూమ్ దగ్గర దించాలి. పొద్దున వరకు అయితే మన వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. నేను మాట్లాడింది కరెక్ట్ కాదో కూడా నాకు తెలియదు, కాకపోతే నా ఉద్దేశం అయితే చెప్పిన. దీనిపైన మీ ఒపీనియన్ని మాత్రం కామెంట్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.